అనేక టెంపుల్స్కి మనం చాలా డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేస్తాం. ఇప్పుడు టెంపుల్స్కి డబ్బులు ఇన్వెస్ట్ చేసే బదులు ఎంతోమంది వృద్ధాశ్రమాలు ఉన్నారు, హాస్పిటల్స్ ఉన్నాయి, వాటికి డబ్బులు పెట్టవచ్చు కదా, టెంపుల్స్కి ఎందుకు పెట్టాలి?
చాలా మంచి ప్రశ్న,
ఇప్పుడు నేను రోడ్డు మీద వస్తుంటే చాలామంది అనాథ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా పెట్టవచ్చు కదా, దీనికి పెట్టే ఇన్వెస్ట్మెంట్.
చాలా మంచి ప్రశ్న అడిగారు. మీరు ఎప్పుడైనా ఇదే ప్రశ్న ఎవరైనా మాల్ కడుతున్నప్పుడు వాళ్ళకి వెళ్ళి చెప్పారా, ఎందుకు ఇంత మాల్ కడుతున్నారండి, మీరు ఒక మూడు వేల కోట్లు నాలుగు వేల కోట్లు మీ బిజినెస్లో ఇన్వెస్ట్ చేయటం కంటే చక్కగా అందరికి పేదలకు పనిచేయచ్చు కదా అని మీరు ఎప్పుడైనా అన్నారా? లేదు.
లేదు.
ఎవరైనా వెయ్యి కోట్ల బడ్జెట్ మూవీ తీస్తుంటే, మరే మేమందరం ఏం పర్వాలేదు నువ్వు మూవీ తీయ,
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
కానీ కేవలం దేవాలయానికి వచ్చినప్పుడే ఎందుకు మనం పనిచేయాలి, మిగతా ఎవ్వరు పంచినప్పుడు దేవాలయం దేవుడి దగ్గరికి ఎందుకు ఈ ప్రశ్న వస్తుంది?
అవును.
ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తే మన రోగాలు, శరీరానికి ఉన్న రోగాలన్నీ హాస్పిటల్ తీసేస్తుంది, అవునా?
అవును.
తీయచ్చు, తీయకపోవచ్చు, కానీ జేబు అయితే ఖాళీ అయిపోతుంది.
అవును.
కానీ ఆలయానికి వచ్చినప్పుడు ఆలయము, దీన్ని మనం సంస్కృతంలో అన్నామనుకోండి, తెలుగులో కూడా మందిరము అని అంటాం, అంతేనా?
అవును.
హాస్పిటల్ ఎలా అయితే మన శరీరానికి చికిత్స చేస్తుందో, మందిరం మన మనసుకి చికిత్స చేస్తుంది.
ఓకే.
మీరు ఎప్పుడైనా మీ జీవితంలో ఏదైనా బాధల్లో ఉన్నా, లేదా ఏదైనా కష్టాల్లో ఉన్నా, ఏదైనా మనసు కొద్దిగా ఏమంటాం డిప్రెషన్లో ఉన్నట్టుగా లోగా ఫీల్ అవుతున్నప్పుడు మీరు ఎప్పుడైనా గుడికి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుంటే మీకు మంచిగా అనిపించింది అనే అనుభవం మీకు ఎప్పుడైనా ఉన్నదా?
ఉందండి.
ఉందా?
అవును.
మీకుందా పర్సనల్గా?
అవును.
దానికోసమే గుడి కావాలి.
ఓకే.
మందిరము అని అంటే మనస్సుకి చికిత్స చేసే ఒక వ్యవస్థ, ఒక ఆలయం వల్ల.
ఓకే.
ఇప్పుడు సపోజ్ అయోధ్యలో రామాలయం అనుకుందాం, కొన్ని కోట్ల డబ్బులు కట్టి ఆ అయోధ్య రామాలయం నిర్మాణం అయింది.
అవును. అవును.
ఇప్పుడు మీకు ఒకటి తెలిసిన, వరల్డ్లోనే అత్యంత విజిటెడ్ ప్లేస్గా అయోధ్య మందిరం మారబోతుంది.
అయోధ్య.
ఎంతమందికి జీవనోపాధి, ఎంతమంది కార్మికులు పనిచేశారు, ఎంతమంది ఇంజనీర్లు, ఎంతమంది ఆర్కిటెక్ట్స్, ఎంతమంది బిజినెసెస్ చేస్తున్నారు. ఇప్పుడు ఎయిర్పోర్ట్ వ్యవస్థ, ఎకానమీ ఎంత పెరిగింది అక్కడ. అది కేవలం ఒక మందిరం అనేది ఏదో అవసరం లేని ఇన్వెస్ట్మెంట్ కాదండి. మన అలా ఉండుంటే మన రాజులు అంతంత కష్టపడి ఎందుకు మందిరాలు నిర్మించారు పూర్వకాలంలో?
ఓకే.
సినిమా థియేటర్ నిర్మించుంటే అయిపోయేది కదా, మనందరం హాయిగా సినిమాలు చూసేవాళ్ళు. సినిమాకి వెళ్ళి చూసి బయటకు వచ్చాక ఏ మోటివేషన్ రాదు మనకి, డిప్రెషన్ వస్తుంది, అనవసరంగా డబ్బులు తగిలేసాము ఈ సినిమాకి అని. కానీ గుడికి వెళ్ళి వచ్చినప్పుడు ఎప్పుడు మనకు అలా అనిపించదండి. మందిరము అని అంటే ఎక్కడైతే భగవంతుడు కొలువై ఉంటారో ఆ స్వామి యొక్క శక్తి. ఒక టెంపుల్, ఇప్పుడు తిరుపతి వెళ్ళారు గీతాంజలి గారు, దర్శనం చేసుకొని వచ్చారు, వెంకటేశ్వర స్వామి హుండీలో డబ్బులు ఇస్తున్నారు. ఎన్ని అద్భుతమైన కార్యక్రమాలు వాటితో చేస్తున్నారు, ఎన్ని లక్షల మందికి అన్నదానం చేస్తున్నారు, ఎన్ని లక్షల మందికి వైద్యం అందిస్తున్నారు, ఎన్ని ఇన్స్టిట్యూషన్స్ నడుస్తున్నాయి, ఎంతమంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు టీటీడీలో.
అవును.
అవునా కాదా చెప్పండి?
Okay.
కాబట్టి everything has its own role to play. ఇప్పుడు మనం అడిగామనుకోండి, పార్లమెంట్ ఎందుకు తీసేయచ్చు కదా, కొత్త పార్లమెంట్ కట్టడం ఎందుకు, డబ్బులు పంచేయండి. దేనైనా పంచేయచ్చు. ఆ పంచటం మనతో స్టార్ట్ అవ్వాలి. ఇప్పటి నుంచి ఏం చేయాలి అంటే, ఇలా ప్రశ్న అడిగే వాళ్ళందరూ వాళ్ళ జన్మదినోత్సవాలని, యానివర్సరీలని అవి ఇవి చేసుకోవటం ఆపేసి ఫస్ట్ ఆ డబ్బుల్ని పంచండి, దాని తర్వాత భగవంతుడి దగ్గరకు వద్దురు.
Okay.
కానీ కానీ మా స్వామి ఏమన్నాడుగా, పాపం ఇలానే నవ్వుతూ ఉంటూ ఉంటాడు కాబట్టి అందరూ దేవుణ్ణి టార్గెట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. అదే పక్కన వాడికి వెళ్ళి, ఎరే నువ్వు ఇంత పెద్ద బర్త్డే పార్టీ ఎందుకు చేస్తున్నావు, అవసరం లేదు, నీ డాటర్ ఫస్ట్ బర్త్డే చేయటం అని అన్నారనుకోండి, లాగ ఒక్కటి పీకుతాడు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉంటాం అక్కడ.
Okay. Thank you.
కాబట్టి మందిరము అనేది చాలా ముఖ్యమైన ప్రదేశం, మన సనాతన ధర్మానికి కేంద్రం మందిరాలన్నమాట. వాటిని చక్కగా మనం నిర్మింపజేయాలి. మందిరం ఏదో భగవంతుడు పూజలు చేసే ఒక ప్లేస్ కాదండి, అది వ్యక్తులు వెళ్ళినప్పుడు ట్రాన్స్ఫర్మేషన్ని కలిగించే ప్లేస్, మార్పుని, మనస్సు యొక్క మార్పు. దాంతోపాటు మీరు చూసారనుకోండి, మందిరంలో సర్వీస్, ఎంగేజ్మెంట్ ఎన్నో ఉంటాయి.
అవును.
కాబట్టి మందిరము అనేది మన సనాతన ధర్మానికి కేంద్ర బిందువు. ఓకేనా?
ఓకే.
సంతోషం.
Thank you.
చాలా మందిరాలను మనం ఇప్పుడు చూస్తున్నామండి, బాగా డెవలప్ అయినవి. అయితే దీనికి రిలేట్ చేస్తూ చాలామంది ఇంకొక క్వశ్చన్ కూడా అడుగుతుంటారు, అంత పెద్దగా ఆర్భాటంగా ఆలయం కట్టాల్సిన అవసరం ఉంది, ఆలయం కట్టండి, కానీ సింపుల్గా కూడా కడితే సరిపోతుంది కదా, ఇంత ఆర్భాటం, అంత హంగు ఆర్భాటాలు ఎందుకు అని అనే వాళ్ళకి మీ సమాధానం?
ప్రభుపాదుల వారు అనేవారు, నేను ఒక చిన్న కుటీరంలో కూర్చొని కూడా భజన చేసుకునేవా చేసుకోవచ్చు, కానీ ఒక పెద్ద మందిరం. ఇప్పుడు చూడండి, we want to always expand. ఇప్పుడు సుమన్ టీవీ ఒక్కొక్క చిన్న చిన్న ఊర్లలో కూడా మీరు చేశారు.
Franchises, yes,
ఎందుకండి జస్ట్ హైదరాబాద్లో ఇక్కడ బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్లో ఉండే ఒక చిన్న ఆఫీస్లో మేము చేసుకుంటాము, ఎందుకు మనం ఎక్స్పాండ్ చేస్తున్నాం? ఎంత ఎక్స్పాండ్ చేస్తే అంతమంది కనెక్ట్ అవుతారు కాబట్టి.
exactly, correct.
ఆలయం ఎంత వైభవంగా ఉంటే అంతమంది వస్తారు, అంతమందికి ఒక ఉపాధి దొరుకుతుంది. ఇప్పుడు బై not only భగవాన్, భగవంతుడికే చిన్నదిచ్చి మనం ఎందుకు విల్లా కొనుక్కోవాలని చూస్తున్నాం?
<laughs>
రాముడేమో చిన్న ఆలయంలో ఉండాలి, మనం మాత్రం five bedroom, six bedroom, eight bedroom, one floor houses start అయిపోయాయి ఇప్పుడు. అది మనకు కావాలి.
అవునండి.
మరి మనం లగ్జరీని సాక్రిఫైస్ చేసుకోలేకపోతున్నా, కానీ రాముడికి మాత్రం చెప్తున్నావు, అయ్యా నువ్వు ఆల్రెడీ ఐదు వందల సంవత్సరాలు టెంట్లో ఉండు, ఇంకా నువ్వు అలానే కంటిన్యూ అయిపో, మేము మాత్రం హ్యాపీగా మేము three bedroom six bedroom flat కొనుక్కొని ఉంటాము. That is not fair కదా. కాబట్టి మనకి బెస్ట్ భగవంతుడికి ఇవ్వాలి. యథా తరోర్ మూల నిచేచనేన తృప్యంతి తత్స్కంద భుజోపశాఖ అని భాగవతం చెప్తుంది. ఇప్పుడు చూడండి, ఒక చెట్టు పెరగాలి అంటే మొదట్లోకి నీళ్లు పోయాలి.
అవును.
పోసారనుకోండి చెట్టు ఆటోమేటిక్గా పెరుగుతుంది కదా, పూలు వస్తాయి, కాయలు వస్తాయి, పండ్లు వస్తాయి. భగవంతుడి జగత్తుకి మూలం. ఆ స్వామికి మాని మనం సేవ చేయగలిగితే, ఆ స్వామికి కానీ మనం మంచిగా ఫెసిలిటీ ఏర్పాటు చేయగలిగితే జగత్తుకి మొత్తం కూడా మంచి ఫెసిలిటీ ఏర్పాటు.